హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఫైవ్కి నిద్రలేస్తానని ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, అలానే ఇప్పుడు కూడా టైం అయితే ఫైవ్ అయిందండి. ఇంకా బ్రష్ అది చేసుకున్నాక పొయ్యి అయితే అంటిస్తున్నాను. అంటే మా భార్గవకి ఈరోజు లంచ్ పెట్టాలన్నమాట. ఫుల్ డే ఈరోజు. లంచ్ పెట్టినా పెట్టకపోయినా లేచాకైతే పొయ్యి అంటిస్తామండి. లంచ్ లేని రోజు కొంచెం ఫైవ్ థర్టీ సిక్స్కి అయితే అంటిస్తాము, కంగారు ఏం లేదని. ఒక్కొక్కసారి అయితే మా అత్తయ్య అంటించేస్తారు, ఈరోజు అయితే నేను అంటిస్తున్నాను. మా అత్తయ్య వాళ్ళు అయితే పాలు తీయటానికి వెళ్తారు. ఇంకా అక్కడ అన్నం పెట్టేసి ఇక్కడైతే మా భార్గవకి వేడి నీళ్ళు పెడతాను తాగటానికి. పక్కన నేను అలానే అంబలైతే ప్రిపేర్ చేసుకుంటాను నాకు మా ఆయనకి. ఇంకెవరు తాగరు అంబలి. పల్లెటూరులోని అంబలి తాగుతారనేసి విన్నాను, కానీ ఇక్కడ ఏంటో మా అత్తయ్య వాళ్ళు అసలు అంబలి అంటేనే ఇష్టం ఉండదని చెప్తారు. సిటీలో కన్నా పల్లెటూరులోనే కదండి అంబలి విలువ తెలిసేది. కానీ మా అత్తయ్యకైతే చాలా అసహ్యము, అసలు తాగననే అంటారు, ఇక్కడ ఎవరూ తాగరని చెప్తారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదండి. నేను మా ఆయన అయితే తాగుతాము. మొదట్లో నేను ఒక్కదాన్నే తాగేదాన్ని, మా ఆయనకు కూడా అలవాటు చేశాను. మా అత్తయ్య అన్నం చూసుకుంటే నేనైతే తుడవడం స్టార్ట్ చేస్తాను, లేదా అంటే లేటుగానే తుడుస్తాను. వంటగది ఇంకా స్టవ్ ఏరియా అంతా నీట్గా పెట్టుకుంటే మార్నింగ్ వైబ్ బాగుంటుందని మా అమ్మగారు ఎప్పుడూ చెప్తారు. నేనైతే స్టవ్ వరకు నీట్గానే పెట్టుకుంటాను, కానీ ఆ చుట్టుపక్కల స్టవ్ ఏరియా అంతా మాత్రం నీట్గా ఉండదు. దానికి ఏవైనా స్టిక్కర్స్ అంటిద్దామంటే మా అత్తయ్య అసలు ఒప్పుకోరు. సర్లే ఏం చేస్తామని వంట అయ్యాక నైట్ పడుకునే ముందు అయితే స్టవ్ అయితే నీట్గా క్లీన్ చేసేస్తాను. అటు స్టవ్ మీద ఇటు అన్నం పె ఇక్కడ కర్రల పొయ్యి మీద అన్నం పెట్టుకుంటే రెండు ఎట్ ఏ టైం అయిపోతాయి కానీ పనులు, కానీ అటు ఇటు తిరగాల్సి వస్తుంది. అదొకటే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. మీలో కూడా ఎవరికైనా అంబలి తాగే అలవాటు లేకపోతే మటుగా వెంటనే అలవాటు చేసుకోండి. సమ్మర్లో కూడా చాలా మంచిది అంబలి తాగితే మటుకు. అన్నం కూడా ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడ అందరూ కర్రల పొయ్యి మీదే వండుతారు అనేసి మా అత్తయ్య అయితే అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమండి? ఒకవేళ మీరు మీలో ఎవరైనా మా ఏరియా వాళ్ళు ఈ వీడియో చూసుంటే నాకు కామెంట్ చేయండి, నిజంగానే కర్రల పొయ్యి మీదే వండుతాము మేము అందరం అనేసి. నేనేమో ఇంట్లో ఉంటాను, నాకేమో తెలియదు ఎవరింట్లో ఏం జరుగుతుందని, మా అత్తయ్య చెప్పింది వినటం తప్ప.
అంటే కర్రల పొయ్యి మీద వండుకోవడం తప్పు అనట్లేదు, అంటే వండుకుంటారా నిజమేనా అనేసి తెలుసుకోవటానికి అడుగుతున్నాను. మీరు చూసుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నేను నిద్ర లేస్తే చాలు మా చిన్నోడికి నిద్ర పట్టదో ఏమో, వాడి పక్కన లేకపోతే రెండు మూడు సార్లు లెగుస్తాడు. మధ్యలో వెళ్ళటం, వాడిని పడుకోబెట్టడం నా డ్యూటీ ఇదే. ఒక్కొక్కసారి మాత్రం వచ్చేస్తాడు నా వెంట ఇంకొంటాడు. ఇంకా అన్నం వచ్చేసాక వాళ్ళిద్దరికీ స్నానానికి అయితే నీళ్ళు పెట్టాను. జగత్ అప్పుడే చేయడు, భార్గవ కోసం పెట్టాను. పిల్లలు లేచేలోపు వీళ్ళందరూ అత్తయ్య వాళ్ళు వచ్చేసరికి నేనైతే కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. అసలు ఖాళీగా ఉండను. లేచానంటే ఇంకా పని చేస్తూనే ఉంటాను. అలా కాలు కాలిన పిల్లిలా తిరుగుతూనే ఉంటాను. అసలే ఎండాకాలం కదండి, ఎంత మార్నింగ్ లేచి పని చేసుకుంటే అంత మనకి త్వరగా పని అయిపోతుంది. లేదంటే ఎండలో చేయాలి. ఇంకా అత్తయ్యలు వచ్చే టైం కూడా అయింది, పిల్లలు కూడా లేచే టైం అయింది. నార్మల్గా అయితే క్లీనింగ్ పిల్లలు వెళ్ళిపోయాక క్లీన్ చేస్తాను, కానీ ఇప్పుడు మార్నింగే త్వరగా లేస్తున్నాం కదా అని ఎంతవరకు అయితే అంతవరకు తుడిచేస్తాను. పిల్లలు పడుకున్నంత వరకే ఉంటే ఖాళీ ఉంటుంది. ఇంకా వాళ్ళు లేచాక ఇంకా వాళ్ళతోనే నాకు మొదలవుతుంది. మామూలుగా విసిగించరండి అసలు. ఒక్కొక్కసారి వీళ్ళు విసిగించే దాన్ని బట్టి చూస్తే నాకు వెంకీ ఆసనం వెయ్యాలేమో అనిపిస్తుంది, అంత విసిగిస్తారు. అయినా వెంకీ ఆసనం ఓన్లీ హస్బెండ్స్కే అంటారా? అందరికీ యూజ్ అవుతుందేమో. నేనైతే ఎప్పుడు వెంకీ ఆసనం వేయలేదు, నాకు ఓపిక ఎక్కువ కాబట్టి కొంచెం ఎలాగో వాళ్ళని హ్యాండిల్ చేస్తున్నాను. ఇంకా మీరు ఎప్పుడైనా వెంకీ ఆసనం వేసారా? అసలు ట్రై చేశారా? మా పిల్లలు ఇంకా పాలు తాగేశారు. మా ఇంట్లోకి సరిపడా ఉంచుకొని మా ఆయన అయితే పాలు తీసుకెళ్ళిపోతున్నారు కేంద్రానికి. చూసారా, నేను పక్క నుంచి వాయిస్ చెప్తుంటే మా జగత్ గోల పెడుతున్నాడు, మీకు వినిపిస్తుందా? ఇంకా మా భార్గవ అయితే ఫ్రెష్ అప్ అవుతున్నాడు, స్కూల్కి రెడీ అవుతున్నాడు. మా జగత్ అయితే పాలు తాగేసి మామయ్య గారితో షికారుకి వెళ్ళిపోతాడు. అంత పిచ్చి మా మామయ్య గారితోనే ఉంటాడు ఎనీ టైమ్. ఇంకా నాకు దొరికిందే ఛాన్స్ కదా అనేసి ఇటువైపు తొడవటానికైతే వచ్చాను. ఇంటిని బాగా క్లీన్ చేసుకొని మంచిగా డెకరేట్ చేసుకోవాలనిపిస్తుంది కొన్ని కొన్ని ఐటమ్స్తో, కానీ అస్సలు కుదరదు ఇక్కడ. వీలైనంత వరకు నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాను, కానీ ఎంత నీట్గా ఉంచుకున్నా ఓపెన్గా ఉండటం వల్ల డస్ట్ వస్తూనే ఉంటుంది. అసలు ఇక్కడ ఉన్న చెట్లు అయితే అలా ఆకులు రాలుతూనే ఉంటాయి. ఇంకా నేరేడు పళ్ళు పడేటప్పుడు అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదు, గుమ్మం అంతా చాలా చండాలంగా ఉంటుంది. నేను వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి అక్కడక్కడ మీకు చూపిస్తున్నాను నా Morning vlog. ఇంకా మా భార్గవ అయితే రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా అత్తయ్య కర్రీ వండుతాను అన్నారని వెజిటేబుల్స్ కట్ చేసాను. వచ్చి నేను వంటే చేయలేదండి, ఎప్పుడు మా అత్తయ్య వంట చేస్తారు, నేను ఓన్లీ వెజిటేబుల్ కటింగ్ అంతే.
కనీసం నేను వంట చేస్తే నాకు వంట అయినా వచ్చేది, లేదంటే కుకింగ్ వ్లాగ్స్ కూడా తీసుకునేదాన్ని. ఇంకా అత్తయ్య వంట చేస్తారు కదా, కర్రీస్ అవి వీడియో తీయనివ్వరు, అందుకనేసే కుకింగ్ వ్లాగ్స్ కూడా పెట్టడం అయితే నాకు కుదరదు. ఇంకా మేమైతే టిఫిన్ చేస్తున్నాము. నేనైతే ఇప్పుడు అంబలి ఇప్పుడు తాగానండి. ఒక్కొక్కసారి అయితే మార్నింగ్ అత్తయ్యలు టీలు కాఫీలు తాగే టైంలో అయితే తాగుతాను. ఈరోజు అయితే లేట్గానే తాగాను. మినపవడియాలు ములంకాళ్ళు వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు అత్తయ్య. నేను మా చిన్నోడిని అయితే స్కూల్కి రెడీ చేస్తున్నాను. స్కూల్కి వెళ్ళిపోతాడు ఇప్పుడు మా జగత్ అయితే. ఇంకా టిఫిన్లన్నీ అయిపోయాయి. పిల్లలిద్దరూ, మా మామయ్య గారు, మా ఆయన గారు అందరూ బయటకు వెళ్ళిపోయారు. ఇంకా నాకు క్లీనింగ్ ఒక్కటి ఉంది ప్రాసెస్. నాకు మధ్యలో ఖాళీ ఉంటే ఒకసారి తోమేసుకుంటానండి, లేదంటే ఫైనల్గా అన్నీ ఒక్కసారే తోమాలి, చాలా కష్టం అనిపిస్తుంది అప్పుడు నాకు. కానీ తప్పదు కదా, ఇంకా చేసుకోవాలి. ఒక్కొక్కసారి నాకు సింక్ ఉంటే బాగుండు అనిపిస్తుందండి, కానీ ఇన్ని గిన్నెలు సింక్లో ఎక్కడ వేస్తాంలే, కూర్చొని తోమడమే బెటర్ అనిపిస్తుంది. లేట్ అయిపోతే కనుక అత్తయ్య హెల్ప్ చేస్తారు. ఇంకా గిన్నెలు తోమడం అయిపోయాక అయితే రోజు ఒకసారి ఇల్లు అయితే మళ్ళీ ఒకసారి తుడిచేస్తాను, ఇసుగ్గా ఉంటుందని పిల్లలు వెళ్ళిపోయాక. ఆల్మోస్ట్ టెన్ కల్లా పని అయిపోతుంది, ఒక్కొక్కసారి మాత్రం లేట్ అవుతుంది అంతే. ఈ రోజు అయితే మాకు లేట్ అవుతుంది, ఎందుకంటే మా అత్తయ్య చింతపండు కొన్నారు, వాటికి ఉట్లు అయితే తీసుకుంటాము, పిక్కలు అవి తీస్తాము కాసేపు అయ్యాక. ఈరోజు వాయిస్ చెప్తుంటే మా చిన్నోడు ఇక్కడే ఉన్నాడు, సో అస్సలు చెప్పనివ్వట్లేదు, వాడు వాయిస్ వినిపిస్తూనే ఉంటుంది అనుకుంటా మీకు.
కవర్లోనే తిప్పేసి
కవర్ కవర్లు పడద్దు,
ఇది ప్లేట్లు వేసుకుని తిప్పేసి అప్పుడు అన్నీ ఇలా లేస్ కూడా కలిసి వస్తుంది.
ఇట్లు పడద్దారా?
కలిసి వస్తుంది దగ్గర కూడేసేసుకుంటున్నాను కూడా.
చింతపండు అయితే తీసుకున్నారు అత్తయ్య, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కేజెస్ దగ్గరే తీసుకున్నారు. అది క్లీన్గానే ఉంది, పిక్కలు అవి లేవు కానీ ఇగో ఇలా ఉట్లు అయితే తీయమన్నారు అత్తయ్య. ఇంక కూర్చున్నాము పని అంతా అయిపోయాక. టెన్ అవుతుంది ప్రజెంట్ టైం అయితే. ఇలాంటి ఏవైనా ఎక్స్ట్రా పనులు ఉంటే మాకు టైం లెవెన్ అలా అయిపోద్ది, లేదంటే టెన్ నైన్ థర్టీకి అలాగ పని అయిపోతుంది. ఇంకా నేను చేరబడతాను పిల్లలు మళ్ళీ మధ్యాహ్నం మా జగత్ వచ్చేంత వరకు. మీకు ఏవైనా ఐడియాస్ ఉంటే నాకు చెప్పండి, వీడియోస్ ఎలా తీయాలి ఏంటనేది నేను ట్రై చేస్తాను. నాకు అంతగా తెలియదు కదా, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఇంకా మా ప్రాసెస్ అయితే చింతపండు ప్రాసెస్ ఆల్మోస్ట్ అయిపోయింది. మీరైతే నా వీడియో చూసి నాకు లైక్ చేయండి, అలానే నాకు సపోర్ట్ కూడా చేయండి. ఆల్మోస్ట్ వన్ అవర్ అయిందండి, లెవెన్ అయిపోయింది. ఇంకా నేను స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి అలా చేరబడేలోపు మా చిన్నోడైతే వచ్చేస్తాడు. మా చిన్నోడు అంగన్వాడికి వెళ్తాడు, సో ఆఫ్టర్నూన్ వచ్చేస్తాడు. ఇలా నేను మార్నింగ్ అయితే టైం సెట్ చేసుకుని మార్నింగ్ పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను. పిల్లలు ఇంట్లో ఉంటే మటుకు పని అయితే చాలా లేట్గానే అవుతుంది. స్లోగా చేసుకుందామంటే ఎండ ఎక్కువగా ఉంటుంది, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ ఇలా అయింది. మీరైతే నా వ్లాగ్కి ఖచ్చితంగా లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.